హలో ఫ్రెండ్స్, నేను rajiverram. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, వాళ్ళ సానుభూతి పరులు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా రెచ్చిపోయిన వ్యక్తులు ఇప్పుడు వైసీపీ అధికారం పోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజున సోషల్ మీడియాలో రెచ్చిపోయిన వ్యక్తులను అరెస్ట్ చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో కొంతమంది వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులైనటువంటి రామ్ గోపాల్ వర్మ, పోసాని కృష్ణమురళి, అలాగే శ్రీరెడ్డి ఉన్నారు. ఇప్పటికే వీళ్ళకు నోటీసులు కూడా జారీ చేశారు. అయితే మొన్ననే శ్రీరెడ్డి ఒక వీడియో కూడా పెట్టింది, నన్ను దయచేసి అరెస్ట్ చేయొద్దు, నన్ను క్షమించండి పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నేను వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మీపై విచ్చలవిడిగా నేను కామెంట్ చేశాను, నాకు తెలుసో తెలియక చేశాను, నన్ను క్షమించండి అనే విధంగా ఒక వీడియో పెట్టింది. ఇకపై నేను లైఫ్లో కూడా నేను మీపై ఇలా తప్పుడుగా మాట్లాడనని కామెంట్ చేసింది, ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక లెటర్ కూడా రిలీజ్ చేసింది. ఇప్పుడు ఆమెకు నోటీసులు అందిన తర్వాత, ముఖ్యంగా ఆమెను అరెస్ట్ చేయబోతున్నాననే వార్త ఆమెకు తెలిసిన తర్వాత, ఇప్పటికే కొంతమందికి నోటీసులు ఇచ్చారు కాబట్టి రేపో మాపో తనను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉన్న సందర్భంగా శ్రీరెడ్డి రెండు లేఖలు రాసింది. ఈ రెండు లేఖలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా దీనిపై బాగా ఫోకస్ చేసింది. ఇక ఆమె ముందుగా జగన్ రాసిన లేఖల్లో, జగనన్న భారతమ్మకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ జన్మలో మిమ్మల్ని నేను టీవీలో కాకుండా నిజంగా చూసే అదృష్టం లేదు. మీతో కలిసి ఒకే ఒక ఫోటో కూడా తీసుకునే అదృష్టాన్ని కూడా నేను కోల్పోయాను. ఎందుకంటే నేను వైసీపీకి చెడ్డ పేరు తీసుకొచ్చాను. గత కొన్ని రోజులుగా మీడియాలో నేను చేసిన పనికి అనేక మంది వైసీపీని తుమ్మెత్తిపోయడం నన్ను ఎన్నో విధాలుగా మానసికంగా నన్ను కృంగదీసింది. నేను కనీసం వైసీపీకి సభ్యురాలిని కూడా కాదు. అభిమానం, పార్టీ మీద ఉన్న గౌరవంతో అంతకు మీరు పడిన జైలు, పాదయాత్ర కష్టాలు చూసి వీర విధేయతతో ఎక్కువై ప్రత్యర్థులను మాట్లాడకూడని భాషలో తిట్టాను. నా వల్ల పార్టీకి డ్యామేజ్ అయింది. నేను చేసిన ఈ పనుల వల్ల మీరు ఎంతగా బాధపడ్డారో, నేను పార్టీకి కార్యకర్తలకు దూరంగా ఉండాలనుకుంటున్నా. నా వల్ల పార్టీకి చెడ్డ పేరు రావడం ఇష్టం లేదు, క్షమించండి అంటూ శ్రీరెడ్డి ఈ లేఖలో రాసుకొచ్చింది. అలాగే nara lokesh కూడా మరో లేఖ రాసింది, లోకేష్ అన్న అంటూ. గతంలో లోకేష్ గురించి ఇష్టానుసారంగా నోరు పారేసుకున్న ఈమె ఇప్పుడు లోకేష్ అన్న అని సంబోధిస్తూ, లోకేష్ అన్న, మీరు కొన్ని విషయాల్లో ఎంత మొండిగా ఉంటారో అంతకు మించి మంచితనం కూడా ఉంది. గత 10 రోజులుగా కూటమి పార్టీ నేతలు, కార్యకర్తలు మాట్లాడుతున్న మాటలను బట్టి చూస్తే అభ్యంతరకర మాటలు మాట్లాడి నేను ఎంత పెద్ద తప్పు చేశానో అర్థమైంది.
పూజలు ప్రార్థనలు చేసే నేను ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడానో, ఎందుకు ఇంత పాపం చేశానో అర్థం కావడం లేదు. అందుకే మీకు, మీ కుటుంబ సభ్యులకు, pawan kalyan వారి కుటుంబ సభ్యులకు, మీడియా ప్రతినిధులకు పేరు పేరున క్షమాపణలు చెప్తున్నాను. పెద్ద మనసుతో క్షమించి నన్ను, మా కుటుంబాన్ని సోషల్ మీడియా అలాగే కేసుల నుంచి బంధ విముక్తి కల్పిస్తారని వేడుకుంటున్నాను. అలాగే వైఎస్ షర్మిల, సునీతక్క కూడా క్షమాపణలు. నేను సినిమాల్లో, రాజకీయాల్లో ఫెయిల్ అయ్యాను. నేను ఇకపై ఎవరిపైనా అభ్యంతరకర మాటలు మాట్లాడను అంటూ లోకేష్కు ఒక లేఖ రాసింది. అయితే ఇప్పుడు దీనిపైన నెటిజన్లు చాలా భిన్నంగా స్పందిస్తూ ఉన్నారు. కొంతమంది ఏంటంటే సరే మహిళ కాబట్టి ఏదో డబ్బులకు కకృతి పడి ఇలా మాట్లాడి ఉంటుంది, క్షమించి వదిలేసేయండి అని కొంతమంది కామెంట్స్ పెడతా ఉంటారు. ఇంకొంతమంది అయితే వీళ్ళవన్నీ దొంగ నాటకాలు, అందితే చుట్టూ లేకుంటే కాళ్ళు పట్టుకునే రకాలు, వదిలిపెట్టద్దని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఇలా రకరకాలుగా కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే శ్రీరెడ్డి గతంలో pawan kalyan గారి పైన ఎంత దారుణంగా మాట్లాడిందో మనందరికీ తెలుసు. ఆ మాటలు వింటా ఉంటే కరుడుగట్టిన జనసేన పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ, అలాగే pawan kalyan గారిని విపరీతంగా అభిమానించే వాళ్ళకి కానీ, సామాన్య ప్రజానికి కానీ రక్తం మరిగిపోయింది. సో అలా నీచంగా దారుణంగా మాట్లాడిన శ్రీరెడ్డి ఇప్పుడు నన్ను క్షమించమని, అరెస్ట్ చేసే కార్యక్రమం దగ్గరకు వచ్చింది కాబట్టి క్షమించమని ప్రాధేయపడుతుంది.